Hi guys, welcome to Swathi vlogs pati. పేరు లేవని టీచర్ వేసుకోవాలి.
టీవీ చూడ, ఫోన్ చూడ, నేను వస్తా మమ్మీ అని ఏడుస్తున్నా. ఏం కాదు, ఏం కాదు. అప్పటి నుంచి ఏడవాలి.
కాశీ లేడా? ఆడ చెక్ చేస్తుండే మమ్మల్ని వైరు కూడా.
ప్లీజ్ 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 ప్లీజ్, అట్లా ఏడవద్దు. ఇందాకే నువ్వు ఏడ్చినావా అసలు? Hi friends, welcome back to Swathi vlogs pati. So వీళ్ళకి Dasara holidays అయితే వచ్చినాయి. 13 డేస్ ఫుల్గా ఎంజాయ్ చేసిర్రు. ఇంకా అందులో బాగా సర్ది దగ్గులు కూడా తెచ్చుకున్నారు. సో దానివల్ల వీళ్ళు 26thకి వెళ్ళాలి, కానీ ఇంకా 2 డేస్ లేట్ అయిపోయింది. సో ఫీవర్ అయితే తగ్గింది కదా, లైట్గా కోల్డ్ కాఫ్ ఉంది కాబట్టి ఇంకా మెల్లిగా తగ్గుతాయని చెప్పి నేనైతే పంపిస్తున్నా. సో ఇది మార్నింగ్ మార్నింగ్ అనమాట. 6 o'clock లేచి పిల్లలు అయితే రెడీ అవుతున్నారు. మమ్మీ నాకు హెల్ప్ చేస్తుంది పిల్లలను రెడీ చేయడంలో, మా పిన్ని, మా మమ్మీ, మా చెల్లి వాళ్ళు కూడా. సో ఇంకా పిల్లలు అయితే రెడీ అవుతున్నారు. చాలా లేజీ లేజీగా ఉన్నారనమాట. ఇంకా 13 డేస్ వచ్చినాయి కదా హాలిడేస్, చాలా లేజీ అయిపోయారు మొత్తం. మంచిగా రెస్ట్ తీసుకొని ఇంకెళ్ళడం, మార్నింగ్ మార్నింగ్ లేచి వెళ్ళడం వాళ్ళకి చాలా ఇబ్బంది అయితే అవుతుంది. సో ఇంకా తప్పదు కదా, వెళ్ళాల్సిందే, క్లాసెస్ అన్నీ మిస్ అవుతారు కాబట్టి ఇంకా పంపిస్తున్నాను అనమాట. లైక్ చేసి ఇంకా వీడియో మొత్తం ఫుల్గా చూసేయండి.
దా ఇట్రా, దా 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 దా. ఇది నూనె మరి ఇగో ఇదంతా.
పోతావు అక్కెంబడి?
అది కట్టాలా ఇక్కడ? ఈ టై ఎవరిది? ఇది కింద పడ్డది, అది ఎవరిది? ఆ? ఇక్కడ తీసుకో. నువ్వు బెల్ట్ పెట్టుకోలే, బెల్ట్ తీసుకో ఇక్కడ.
ఇంకొక పేరు లేవని టీచర్ వేసుకోవాలి.
మళ్ళీ పెట్టుకోండి మంచిగా మళ్ళీ.
ముందే కంప్లీట్ చేసుకోమని చెప్పిన హోంవర్క్ అందుకే.
మ్యాథ్స్ అంటే ఇవి చేస్తాం. యూస్ఫుల్ మ్యాథ్స్.
Maths, maths, EVS, computer, Telugu.
కానీ ఫాస్ట్గా
అయిపోయిందా?
సార్ లేకపోతే తీసేయి.
అప్పుడు ఎందుకు?
నీ ఖర్చు ఉంది, వచ్చేటప్పుడు తెచ్చినావా? మ్యాగీ ఒకసారి ఇక్కడ రా.
అదే జుట్టు అయిపోయింది.
ఇట్లా ఫ్రంట్.
తిను.
మిల్కీ మ్యాగీ ఇటు చూడండి ఒకసారి. వెళ్తారా అయ్యా?
వాళ్ళు వస్తున్నారు.
మ్యాగీ కార్డు మీదనే దొరకలేదు.
కాదు, తీసినాము బయటికి.
మరి ఎందుకు పెట్టలేరు? ఏమొద్దు డాడీ, ఏం తీయ. కూర్చో, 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 ఈడ కూర్చో. టీవీ చూడ, ఫోన్ చూడ, నేను వస్తా మమ్మీ అని ఏడుస్తున్నా.
మమ్మీ, టీచర్లు అయినా చిన్నపిల్లలు ఉంటే ఏం చేస్తారు చెప్పాలా? అలా చిన్నపిల్లలు ఉంటే రూమ్ అలా అలా దారిలో తోలి రూమ్లో పెట్టుకొస్తారు.
ఏంటిది?
అలాగే చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా.
మస్తు మంది వస్తున్నట్టు ఈరోజు కూడా కదా.
చెప్పలేదు.
మళ్ళీ వచ్చేస్తారట ఎండ.
అందరు వెళ్తురు ఇంకా.
పో, మా క్లాసెస్ మిస్ అవుతావు మళ్ళీ వెళ్ళు.
క్లాసెస్ మిస్ అయిపోతారు.
అయినా ఇప్పుడు మళ్ళీ నిన్న పోయింది, అలా పోయింది, మొన్న పోయింది.
ఫోన్ తీసుకొని పోయి అలా తీసుకొని పో.
నిన్న కూడా పోయింది కదా క్లాసు. పెద్దగా అయినా ఇంకే ఏడుస్తావా?
ఏంది?
వెళ్ళు వెళ్ళు, క్లాస్ మిస్ అవుతుంది వెళ్ళు.
వద్దా, పోదాంపా, పోదాంపా ఇంటికి.
ఏం లేదు.
ఇంకా క్లాస్ టైం అయిపోతుందండి.
మరి క్లాస్ కరెక్ట్.
ఎప్పుడు క్లాస్ 9.
డేసే బేటా, సరేనా? 10 8 10 డేసే, 10 డేసే ఉంది కదా సార్.
20నా?
మీరు 20 అన్నారని మా పాప 20 అంటుంది. 10 డేసే, ఓకేనా? అలా తెలియదు ఆయనకు మెంటల్.
నేను టీచర్నే ఉన్నా.
మంచిగా
నా 10th class ఉంటుంది. ఒక టీచర్ అమ్మమ్మ లెక్కనే ఉంటుంది మమ్మల్ని.
మంచిగా చూసుకుంటుందా నేను?
మంచిగా చూసుకుంటాం మన పిల్లలు.
మా పిల్లలు ఏమి ఏడవరు. ఫస్ట్ టైం ఏడ్చినుండే, ఏం ఏడవరు.
ఎందుకు వెయిటింగ్?
మాది ఫీజు కార్డ్ మర్చిపోయినాం.
మస్తు ఉన్నాయి పికాక్స్.
ఏడా?
గ్రీన్ గ్రీన్ కలర్ చెట్టు కనబడుతుందా అక్కడ?
పెద్దగా ఉంటాయా?
ఆ పెద్దయి కృష్ణుడికి చిలకతుంటాయి. అవి రెండు
ఇంకోసారి ఏందమ్మా పప్ప? కిసి నాకు కిసి.
లంచ్ కూడా వేయొచ్చు ఇంకా లంచ్ కూడా వేయొచ్చు.
మ్యాగీ ఇట్రా, ఫోటో దిగుదాం మనం. ఇలా పెట్టు, ఇలా పెట్టేసి.
పనుకో పనుకో, మళ్ళీ టైం ఉండదా? మమ్మీ, మనం మధ్యాహ్నం అనుకుంటే చీకట్లో నిద్ర రాదు కదా.
అవును,
టీచర్ ఏమో నిద్ర అంటారు.
అంటే ఫ్రెష్గా కావాలని పండుకోమంటారు బేటా అట్లా మీరు.
I love my mom.
దా.
కను పాప నువ్వై వెలుగిస్తూ, నా కలకు రంగుల మెరుపిస్తూ, అడుగడుగు నీడై నడిపిస్తూ, ప్రతి మలుపులో నన్ను గెలిపిస్తూ
ఇంకా 5 minutes 10 మినిట్స్లో మా మ్యాగీ మిల్కి వెళ్తారు. మళ్ళీ వచ్చేస్తారు 10 డేస్కి దివాళీ హాలిడేస్ కదా బేటా.
ఇవాళ ఎంత?
ఈరోజు 29th 8.
కాదు, అవి లెక్క పెట్టొద్దు. 1 to 10 వరకు లెక్క పెట్టు.
అట్లా 10 డేస్కి వచ్చేస్తాను. ఓకే,
నా బుక్ మొత్తం అదే.
చిన్నారి బంగారు కన్నా, అల్లారు ముద్దంటి ఓ బుచ్చి కన్నా, ఆ చందమామ దిగి వచ్చినమ్మా నీ మోము రూపాన కన్నా.
అవునా? అవన్నీ రబ్ చేసి మీరు ఇప్పుడు ఏం బుక్స్ అన్నీ ట్రాన్స్ఫర్ చేయకండి కొత్త బ్యాగ్లో, ఓకేనా? మా మిల్కీ బ్యాగ్లో కొత్త బ్యాగ్స్ తెచ్చినాం చూడండి. ఇది మా మ్యాగీది,
చిన్నారి పొన్నారి బంగారు కన్నా, అల్లారు
ఇది నాది. నా బ్యాగ్ బాగుంది కదా? నా బ్యాగ్
ఇదేమో ఇంకా లగేజ్ కోసం చిన్న చిన్న ఐటమ్స్ పెట్టుకోవడానికి అనమాట.
ముద్దంటి ఓ బుచ్చి కన్నా.
సోప్
చిన్న నా బ్యాగ్,
బాగుంది,
నా బ్యాగ్ బాగుంది.
చాలా బాగుంది, ఇద్దరిది బాగుంది కదా మ్యాగీ? నీకు నచ్చిందా నీ బ్యాగ్?
నా బ్యాగ్
ఏం కాలుతలే, ఏం కాలుతలే, స్ట్రాంగ్ ఉన్నావు. కాలుతలే మరి జ్వరం వస్తేనే జ్వరం వచ్చింది అనాలి, జ్వరం రాంది ఎందుకంటారు? Thank you, thank you. రండి రండి, దుమ్ము అంటుతుంది మీ డ్రెస్ అనమాట, కారు.
So my Lord, கிருஷ்ணாவோட குழந்தை வளருதுல.
10 డేస్ బెట్ట, 10 డేస్ ఎక్కువ రోజులు కాదు.
10 డేస్ నేను అడిగి పంపిస్తున్నదా, మళ్ళీ వస్తుంది. ఏడవక నువ్వు ఏడుస్తున్నట్టు ఏడుపు వస్తుంది. ఏం కాదురా
హలో హలో నాయన.
అంటాడు. ఆల్రెడీ హాఫ్ అన్ అవర్ అవుతుంది క్లాస్ స్టార్ట్ అయ్యి. వద్దు బిడ్డ, క్లాస్ మిస్ అవుతాం మళ్ళీ. రేపు సండేనే, రేపు క్లాసెస్ ఉండవు, స్కూల్ ఉండదు రేపు. ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు. ఏమన్నది నేను చెప్పినా కదా, ప్రాజెక్ట్ వర్క్ ఒకటే కదా బ్యాలెన్స్. అది పటాన్చెరు పోయిన ఉంటే అయిపోతుండే. మీరు ఈడ తీయట్లేదు. ఏం కాదు, నేను చెప్తా అప్పుడు. ఏం చెప్పకు సరేనా? మ్యాగీ బాయ్, ఏడవకుండి. రా బాయ్ బిటా. మ్యాగీని చూసుకో, టీచర్కి చెప్పు ఆమెకు ఫీవర్ ఉందని, సరేనా? అక్క పోయిందా చెప్పు. ఏడ్చిందా?
ఎట్లా?
పొద్దున్నే తిన్నది.
ఇప్పుడు
Like and subscribe.
Share.
Say.
Like, share.
Subscribe.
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 నువ్వు చెప్పమ్మా.
Like, share, subscribe.
Very good. Bye bye.